నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, business చేసుకునే వాళ్ళందరికీ business మంచిగా గ్రోత్ అవ్వాలంటే ఎలాంటి business అయినా, ముఖ్యంగా చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు, ఆన్లైన్లో చేస్తూ ఉంటారు, ఇంట్లో ఫుడ్ రిలేటెడ్ కానీ క్లాత్స్ రిలేటెడ్ కానీ ఏదైనా బిజినెస్లో మంచిగా వాళ్ళు షైన్ అవ్వాలి, మంచిగా గ్రోత్ రావాలంటే ఏం చేయాలి?
business growth అనేది ఇన్ జనరల్ ఒకట్లేండి, అది మళ్ళీ హార్డ్ వర్క్తో కూడి ఉంటుంది. వాళ్ళ వాళ్ళ డొమైన్కి సూట్ అయ్యే business కనుక వాళ్ళు చేసుకుంటే ఇంకా మంచిది. అంటే ఇన్ జనరల్ ఇప్పుడు బూమ్లో ఉన్న బిజినెస్లు అందరూ చేసేసేయకుండా మన జాతక ప్రభావంగా మనకి ఏం సూట్ అవుతుంది అనేదే. కొంతమంది డాక్టర్లు ఎందుకు అవుతారు, కొంతమంది ఇంజనీర్లు ఎందుకు అవుతారు, కొంతమంది ఆ వృత్తిలో ఎందుకు షైన్ అవుతారు, కొంతమంది అందరూ ఎందుకు షైన్ అవ్వరు, కొంతమందికి మంచి పేరు ఎందుకు వస్తుంది, కొంతమందికి చెడు పేరు ఎందుకు వస్తుంది, కొంతమందికి అసలు ఏ పేరు రాదు ఎందుకు?
అవును అవును అవును.
వాళ్ళు చదివింది అదే, వీళ్ళు చదివింది అదే, వాళ్ళు సమకాలికలే, వీళ్ళు సమకాలికలే. ఎందుకు అంటే వాళ్ళది అసలు ఆ డొమైనే కాదు,
ఓకే.
వాళ్ళకి సరిపడే ఆ వృత్తే కాదు అది. ఇంకది అలా సాగుతుంది అంతే. సాగిస్తే సాగుతుంది, వద్దు అనుకుంటే ఆపేసి మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు.
స్టాప్ అవుతుంది.
ఓకే, అలా చేసుకుంటున్నారు అనుకుంటూ, మీకు సెట్ అయ్యే బిజినెస్ని చేసుకుంటున్నారు అనుకుంటూ, మీరే డొమైన్లో ఉండాలో అదే చేసుకుంటున్నారు అనుకుంటూ అట్లా కనుక చేస్తే అప్పుడు ఏమవుతుంది అంటే మీకు ఈ business growth అనేది మీరు ఎప్పుడు కూడా చేసుకుంటూ చేసుకుంటూ ఉండంగా మీరు ఆ గ్రోత్ ప్రకారంగా ఉండే ఆ ప్లానెట్స్ని ఎప్పుడు కూడా వాళ్ళకి మీరు చూసుకున్నా చూసుకోకపోయినా జాతకాలు వాళ్ళని ఎప్పుడు సాటిస్ఫై చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది చాలా చాలా మంచిది.
మేడం, కొంతమంది డెవలప్మెంట్ బాగా చూస్తుంటారు, సడన్లీ డౌన్ అయిపోతుంటారు. అంటే బిజినెస్లో అప్ అండ్ డౌన్ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి రెమెడీ మరి?
అప్ అండ్ డౌన్ ఎందుకు వల్ల వస్తుంది అనేది మళ్ళీ అది వాళ్ళు చేసే బిజినెస్ని బట్టి.
ఓకే.
అంటే కొన్ని కొన్ని బిజినెసెస్ సీజనల్ ఉంటాయి, కొన్ని కొన్ని బిజినెసెస్ సీజనల్ కావు, రౌండ్ the year ఉంటాయి. అటువంటప్పుడు అది అటువంటి జెన్యూనిటీతో కూడిన అప్ అండ్ డౌనా లేకపోతే ఇంజెన్యూన్ అప్ అండ్ డౌనా అనేది ఒకసారి చూసుకోవాలి.
Okay
ఇంజెన్యూన్ అప్ అండ్ డౌన్స్ అంటే ఏంటి? దోషాలు కానివ్వండి, దృష్టి దోషాలు కానివ్వండి, నరఘోష, ఏడుపులు కానివ్వండి, పడబొబ్బులు కానివ్వండి, ఎలాంటివైనా అయి ఉండొచ్చు. అటువంటివి అయితే మాత్రం ఒక మంచి రెమెడీ చెప్తాను, అది చేసుకోండి.
okay
మీరు ఏం చేస్తారంటే 4 ప్రమిదలు తీసుకోండి, మట్టి ప్రమిదలు, 4 సింగిల్ మట్టి ప్రమిదలు, డబల్ అక్కర్లేదండి. 4 సింగిల్ మట్టి ప్రమిదలైనా తీసుకోండి, లేదు 4 రెడ్ కలర్ క్లాత్స్ అయినా తీసుకోండి, స్క్వేర్ షేప్లో, మంచి మంచి స్క్వేర్, మరీ చిన్న స్క్వేర్స్ కాకుండా కొంచెం అలా తీసుకోండి. సుమారు ఈ మాత్రం సైజు ఉన్న స్క్వేర్ అయినా తీసుకోండి, 2 అరచేతులతో కూడి అంత, దానికంటే కొంచెం పెద్దగా అలా తీసుకున్న తర్వాత పచ్చ పెసలు అంటే గ్రీన్ కలర్ పెసలు పసుపు రంగు ఆవాలు, నల్ల నువ్వులు, ఈ మూడు వస్తువులు తీసుకుని ఎంతో చక్కగా ఈ మూడింటిని కూడాను ఆ మూటలో పెట్టేసేయండి. మూటలో పెట్టేసేసి కట్టేసేయండి. కట్టేసేసి మీ బిజినెస్ ఏరియాలో మీరు షాప్లో చేస్తుంటే షాప్, ఆఫీస్లో చేస్తుంటే ఆఫీస్లో, లేదా మీరు ఇంటి నుంచి కనుక ఆన్లైన్లో కండక్ట్ చేస్తుంటే ఇంట్లో 4 కార్నర్స్లో పెట్టేసేసేయండి. వదిలేసేయండి. అలాగే అందరూ కనపడేటట్టు, మీరు క్లీన్ చేసేటప్పుడు చీపుర్లు కనపడేటట్టు పెట్టొద్దు. అటక మీదైనా ఒక లెవెల్ మీదైనా పెట్టేసేయచ్చు. 6 నెలలు అయితే 6 నెలలు, 1 ఇయర్ అయితే 1 ఇయర్ ఉండనివ్వండి.
Okay
అది చిరిగిపోయింది, ఆ క్లాత్ చిరిగిపోయింది లేదా ఆ ప్రమిద దొల్లిపోయింది అని అనుకుంటే అప్పుడు మీరు దాన్ని మళ్ళీ నాలుగిటిని మార్చేసేయచ్చు. ఆటోమేటిక్గా మీ కస్టమర్స్ ఇంక్రీజ్ అనేది, బిజినెస్లో గ్రోత్ అనేది తక్షణం చూస్తారు.
ఓకే, powerful remedy. ఏ రోజు పెట్టాలి మ్యామ్?
మీరు శనివారం చేసుకోండి, శనివారం అయినా చేసుకోవచ్చు.
శనివారం. Okay
లేదు శనివారం వరకు ఆగలేము ఇప్పుడే చేసుకోవాలనుకుంటే కనుక బుధవారం చేసుకోండి.
okay
బుధవారం కానీ శనివారం కానీ చేసుకోండి. చాలా చక్కగా మీరు కస్టమర్స్ గ్రోత్ని చూస్తారు. అండ్ మీరు ఆ కస్టమర్స్ కూడా చాలా చక్కగా బ్యూటిఫుల్గా మళ్ళీ మీకు ఆ సేల్స్ అవ్వడము, దాంతో మీకు రెవెన్యూ రావడం అనేది కూడా జరుగుతుంది.
okay. Up and downs అవుతున్న బిజినెస్కి రెమెడీ. అసలు కొంతమందికి బిజినెస్లో గ్రోతే ఉండదు మేడం, వాళ్ళకి
బిజినెస్లో గ్రోతే ఉండదు అనుకుంటే రమ్మా, అటువంటప్పుడు అంటే ఎప్పుడు గ్రోత్ లేదని అంటున్నావా?
ఎప్పుడు గ్రోత్ లేదు, స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అలానే ఉంది, అసలు డెవలప్మెంట్ లేదు.
పెట్టిన టైం, పెట్టిన టైం, పెట్టిన టైం, దశలు బాగోలేకపోతే, నిజంగా బాగోలేకపోతే పెట్టిన టైము, తర్వాత అసలు వాళ్ళకి అది సూట్ అవ్వని బిజినెస్ అయితే
Okay okay ఓకే ఓకే.
అటువంటప్పుడు మరి వాళ్ళు షైన్ అవ్వరు. ఇప్పుడు IT బూమ్లో ఉంది కదా అని చెప్పి ప్రతి వాళ్ళు కోర్స్ నేర్చేసుకుని ఐటీకి వెళ్ళిపోతే IT is not for everyone. అందరూ డాక్టర్లు అయిపోలేరు ఇందాక మనం అనుకున్నట్టు. అది భూమిలో ఉండొచ్చు కాక ఎవరికో వాళ్ళకి.
ఓకే.
మీకు ఇంకొకటి పుట్టే ఉంటుంది ప్రొఫెషన్. మనదైన పద్ధతిలో మనకి సూట్ అయ్యే ప్రొఫెషన్, మనల్ని ఆదరించే ప్రొఫెషన్లో మనం ఉంటే
తొందరగా షైన్ అవుతాము.
తొందరగా షైన్ అవుతాం. మనకి ఇంక్లినిటీ ఉంటుంది, ఆ ఇంక్లినేషన్ కూడా ఉంటుంది మనకి. మనకి ఆ మనన ఉంటుంది, ఆ మనన అవుతుంది ఆ సబ్జెక్ట్ కూడా మనం నేర్చుకున్నది మనం ఇంప్లిమెంటేషన్లో పెట్టగలుగుతాము. ఆటోమేటిక్గా మనకి చాలా చక్కగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం, షైన్ అవ్వగలుగుతాం, చాలా బాగుంటుంది.
ఓకే, అవన్నీ మనం ఒకసారి చూసుకొని స్టార్ట్ చేసుకోవాలి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసే ముందు కదా.
అంతే అంతే.
అలాగే అప్ అండ్ డౌన్స్ వస్తే మంచి రెమెడీ కూడా చెప్పారు మీరు, బిజినెస్ గ్రోత్ కూడా రెమెడీ చెప్పారు మ్యామ్.
<laughs>
Thank you, నమస్తే.